వాసవి వాగ్దవీ క్లబ్ సేవలు అగ్రగామి పేద విద్యార్థులకు స్కాలర్షిప్లు పాఠశాల కిట్లు యూనిఫామ్లు పంపిణీ ఆర్థికంగా బలహీన వర్గాల రోగులకు వైద్య సదుపాయం ఉచిత ఆరోగ్య శిబిరాలు బ్లడ్ డొనేషన్ క్యాంపులు అనాథాశ్రమాలు వృద్ధాశ్రమాలు వికలాంగుల ఆశ్రమాల్లో ఆహారం బట్టలు పంపిణీ పర్యావరణ పరీక్షల్లో భాగంగా మొక్కల పంపిణీ శుభ్రత కార్యక్రమాలు ప్లాస్టిక్ తగ్గించే ప్రచారం మహిళా సాధికారత కోసం స్వయం ఉపాధి శిక్షణలు కుట్టు యంత్రాల పంపిణీ సహజ విపత్తుల సహాయంలో తక్షణ సహాయం ఆహారం దుస్తులు మందులు పంపిణీ వాసవి మాత వాగ్దేవి ఆశస్సులతో ఈ సేవా యజ్ఞం నిరంతరంగా కొనసాగుతోందన్నారు సమాజానికి అద్దం పట్టే పాత్రికేయుల సేవను గుర్తించిన వాసవి వాగ్దేవి క్లబ్ సభ్యులు పాత్రికేయులకు షాల్వా కప్పి బహుమతులు అందజేసి సన్మానం చేసిన వాసవి క్లబ్ ఈ కార్యక్రమంలో ఐపీఎస్ ఆఫీసర్ పద్మ అరుణ పాత రాధాకిషన్ కిషన్ వాగ్దేవి క్లబ్ అధ్యక్షురాలు రూపాశ్రీ ప్రధాన కార్యదర్శి రాజామణి కోశాధికారి గంపా హరితలు పాల్గొన్నారు మధుకర్ గారు కరీంనగర్ లో ఇంత మంది వేషుల్లో ఉన్నాము ఎక్కడెక్కడో క్లబ్ ఉంది కరీంనగర్ లో ఎందుకు ఉండకూడదు అని చెప్పి టూ థౌసండ్ ఫైవ్ లో స్టార్ట్ చేశాము ఈ రోజు అది ఇక్కడ ఎనిమిది క్లబ్లు అయినాయి అప్పుడు ఒకటే క్లబ్ వనిత క్లబ్ అప్పుడైతే ఎవరిని మెంబర్ చేయాలంటే ఎవరు రాలేదు మీరు గంజిల కోమట్ల దగ్గర బొట్టు పెట్టి వాసవి క్లబ్ అంటే ఆడే దగ్గరేదా మేము క్లబ్కి ఎందుకు వస్తామన్నారు క్లబ్ కాదండి సేవా కార్యక్రమం దాని పేరు అలా ఉంది దా రిజిస్టర్డ్ ఫార్మ్ మనం దాన్ని మార్చరాదు బట్ సేవ అనేది అందరికి లక్ష మంది మెంబర్స్ ఉన్నారు ఈ రోజు అందులో మా డిస్టిక్ట్ వన్ నాట్ సెవెన్ లో ఫార్టీ వన్ క్లబ్స్ ఉన్నాయి అన్ని యాక్టివ్ క్లబ్స్ ప్రెసిడెంట్లు పిఎస్టీలు అందరు ఇంత యాక్టివ్ ఉంటారు వాళ్ళందరికీ ఇన్స్పిరేషన్ మేము సేవ చెయ్యాలి అన్న భావం కలగాలి అంటే ఒక స్టేజ్ రావాలి ఇప్పుడు మీరు జర్నలిస్టులు కాబట్టి ఇక్కడికి రాగలిగారు వాళ్ళు పిహెచ్డిలు కాబట్టి ఇక్కడ ఉన్నారు పేరు ఊరు లేకపోతే మనని ఎవరు ఎందుకు రమ్మంటున్నారు అన్న ఆలోచన వస్తుంది ఆ విధంగా ఉండదు సర్వీస్ టు ఆల్ ఎవరైనా డబ్బులు ఇస్తే తీసుకుంటారు లేకపోతే వీళ్ళు అందరు వర్క్ చేస్తారు మీరు ఏ బడికన్నా వెళ్ళి చూడండి ఏ గుడికన్నా వెళ్ళి చూడండి ఏ అనాథాశ్రమైన వెళ్ళి మీ మానసిక దివ్యాంగుల దగ్గరికి నేను వెళ్ళాను వెళ్తే ఐదో క్లబ్ మేడం మీరేమి ఇవ్వడానికి వచ్చారు అన్నారు అంటే ఎవరైతే వాళ్ళు ఇచ్చారో వాళ్ళు ఏమీ మేము ఇస్తాం కొందరు వచ్చి వాటర్ బాటిల్ ఇచ్చారు కొందరు వచ్చి టిఫిన్ బాక్సులు ఇచ్చారు కొందరు వచ్చి ప్లేట్లు ఇచ్చారు ఇప్పుడు వీళ్ళు క్యారమ్ బోర్డు ఇచ్చారు కరీంనగర్ లో ఉన్న ఎనిమిది క్లబ్బులు ఒకటిని మించి ఒకటి పనిచేస్తున్నాయి కొన్ని ఎక్కువ చేస్తున్నాయి కానీ ప్రోటోకాల్ ప్రకారం అందరూ అన్ని చేస్తారు బీదవాళ్ళకి చీరలు పంచడం మున్సిపాలిటీ వర్కర్ ఎవరు ఏ ఒక్కరి సొత్తు కాదు మున్సిపాలిటీ వర్కర్ ని సన్మానం చేస్తాం పోస్ట్ మ్యాన్ ని సన్మానం చేస్తాం న్యూస్ పేపర్ బాయ్ ని సన్మానం చేస్తాం ఏంటంటే ఈ వాసవి క్లబ్ అనేది ప్రతి ఒక్కరిని గౌరవిస్తుంది వృత్తిని గౌరవిస్తుంది సర్వీస్ ను గౌరవిస్తుంది డాక్టర్స్ డే రోజు డాక్టర్లని సిఏ రోజు సిఏ వాళ్ళని టైలర్ ను కూడా సన్మానం చేశారు అందులో ఏమొస్తుంది మనం ఒక షాలు కప్తాం కానీ వాళ్ళు ఎంత సంతోషపడతారు మనం పిలిచి ఒక వేదిక మీద అందరిని పిలిచినప్పుడు వాళ్ళందరూ చాలా సంతోషపడతారు ఆ విధంగా సర్వ సరస్వతి పుష్కరాల్లో దాదాపు యాభై నుంచి అరవై లక్షల ఫండ్ నా వంతుగా నేను కూడా ఒక పదకొండు వేలు ఇచ్చాను ఆ విధంగా అందరూ ప్రతి ఒక్కరు వంద రూపాయలు ఇచ్చిన వాళ్ళని కూడా మేము వద్దనము పదకొండు వేలు ఇచ్చిన వాళ్ళనేమి ఇది చెయ్యం బట్ అందరు పైసలు కలిస్తేనే తిరుపతి ఉండీల లాగా సర్వీస్ చేయగలుగుతాము లేకపోతే ఎప్పుడూ సర్వీస్ చేయలేము ఇందులో నుంచి ఒక త్రీ సిక్స్టీ రూపీస్ ఇంటర్నేషనల్ ఫండ్ కి పంపిస్తాం వాళ్ళ ఎక్స్పెండిచర్ ఉంటది పేపర్ వర్క్ ఉంటుంది తర్వాత కేసీజిఎఫ్ అని ఈ కల్వకుంట్ల చంద్రసేన గుప్తగారు పుట్టినరోజు నాడు ఆయన ఒక విద్యా సంస్థని స్టార్ట్ చేశాడు కేసీజీఎఫ్ అని ఆ రోజు నాడు ఒక రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తే ఒక పేద పిల్లవాడికి చదువు చెప్పిస్తారు ఆ విధంగా ఇప్పుడు దాదాపు ఎన్ని కోట్ల రూపాయలు ఫండ్ కలెక్ట్ చేశాము దాంతో అంతమంది పేద విద్యార్థులు మీరు డబ్ల్యూడబ్ల్యూ వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ డాట్ కామ్ అని కొట్టండి సేవా కార్యక్రమం అలా వస్తాయి నేను చెప్పింది చాలా తక్కువ అందులో ఉండేది చాలా ఎక్కువ ఎక్కువఎస్పీ వృద్ధాప్య పెన్షన్ పథకం కూడా ఉందండి ఇందులో ఏ ఇన్సూరెన్స్ వాళ్ళు కూడా ఇవ్వరు అలాగా ఆ ఇచ్చేది ఎవరు డబ్బులు వీకేఎస్పి అంటే ఒక మూడు వేల రూపాయలు మనం ఈ రోజు కడతాం కడితే అందులో ఏ సభ్యుడైనా వాసవి క్లబ్ సభ్యుడయ్యండి చనిపోతే మొత్తం సభ్యులు లో ఒక ఆరు వందలు ఉన్నారనుకోండి ఆరు వందలు ఇంటూ వంద ఎన్ని అవుతాయి ఆరు లక్షలు అవుతాయి ఆరు లక్షలు వాళ్ళ కుటుంబానికి ఇస్తాము ఎవరైనా ఇస్తారా వేరే వాళ్ళు ఇంచు వంద రూపాయలు మనం వెళ్తే పనులు తీసుకెళ్తాం కూరగాయలు తీసుకెళ్తాం ఎవరైనా చనిపోయినా తీసుకపోతాం హాస్పిటల్లో ఉన్న ఆ వంద రూపాయలే వీటికి ఖర్చు పెట్టినైతే ఆ వ్యక్తి చనిపోయినప్పుడు వాళ్ళ కుటుంబానికి ఎంత చేసిన వాళ్ళం అవుతాము అన్నది ఇంపార్టెంట్ ఆ విధంగా వికేఎస్బి కేసీజీఎఫ్ అనే పథకాలు మీరు డబ్ల్యూడబ్ల్యూ అది ఒకటి ఆన్ చేయండి అది ఓపెన్ టు ఆల్ మీరు అన్ని చూడవచ్చు సేవా కార్యక్రమాలని థ్యాంక్ యూ నాకు ఇంత టైం ఇచ్చిన వాగ్దేవి క్లబ్స్టే ముందుగా జర్నలిస్ట్ అందరికీ నా జర్నలిస్ట్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను వాగ్దేవి క్లబ్ అంటే వాసవి క్లబ్ అంటే మీకు అందరికీ తెలియదు ఏం లేదు వాసవి క్లబ్ వాగ్దేవి క్లబ్ అంటేనే సేవా కార్యక్రమాలు చేసేటటువంటి క్లబ్ అని మనకు అర్థము అందులో ఫస్ట్ మేము ఫార్మేషన్ డే రోజే వస్త్రదానము రైస్ దానము మాకు ఏ ప్రోగ్రామ్ చదివినా సేవతో స్టార్ట్ చేయమంటారు మా పెద్దవాళ్ళు ఆ విధంగానే మేము ఫాలో అవుతూ వస్తున్నాము ఫార్మేషన్ డే రోజు కూడా రైస్ బ్యాగు వస్త్రదానము ట్వంటీ సిక్స్త్ జనవరిప్పుడు కూడా స్వచ్ఛ భారత్ చేశాము పేద విద్యార్థులకు సరస్వతి పథకం కింద ఐదు వేలు ఇచ్చాము సివిల్ హాస్పిటల్లో పండ్లు దానం చేశాము మా క్లబ్ వద్ద మా క్లబ్లో ఉన్న సభ్యుల పెళ్లి రోజు కానీ పుట్టినరోజు కానీ వాళ్ళ పిల్లల పెళ్లి రోజు కానీ అప్పుడు అన్నదానాలు చేయడము అనాథ వృద్ధులకు వికలాంగులకు వాకర్స్ పంపిణీ చేశాము మా క్లబ్ నుండి పొద్దురుపాక గ్రామంలో వాటర్ ట్యాంక్ ఇవ్వడం జరిగింది అందులో గుడిలో మొన్న అన్నదానం చేశాము ప్రతి ఒక్కటి చెప్పుకుంటూ పోతే చాలా సేవా కార్యక్రమాలు చేశాము ఇప్పటికీ బాగుంటే ప్రజలు బాగుంటేనే మనందరం బాగుంటాం మన దేశం బాగుంటుంది ప్రతి ఒక్కరు సుఖ సంతోషాలతో ఉండగలుగుతారు ఎలాంటి తప్పుడు భావనలు చేయకుండా మీడియా ఒక రకంగా చూస్తే ఈ రోజుల్లో చూస్తున్నాం మనం ఏ చిన్న తప్పు ఏ పొరపాటు చేసినా కూడా మన మీడియా ద్వారా ప్రజలందరికీ తెలియజేసేటటువంటి అవకాశం ఈ రోజు మీడియా వాళ్ళు ఆ కల్పిస్తున్నారు మరి ఇలాంటి ఈ ఇట్లాంటి విషయాలు మీరు పేపర్లో రాయడము వీడియోలలో చూపించడం ఇలాంటి జరిగినప్పుడు మనకి వ్యతిరేకంగా శక్తులు కూడా ఉంటాయి మరి వాటిని ఎదుర్కొని తట్టుకొని మీరు ముందుకొచ్చి ఉన్న నిజాలను బయటికి తీసుకొస్తున్నారంటే మీకు హార్టీ కంగ్రాజులేషన్స్ అండ్ ధన్యవాదాలు కూడా ఎందుకంటే అంటే చిన్న ఇప్పుడు అన్ని సేకరణ చేయడం కూడా ఇన్ని పేపర్లు ఇన్ని ఛానళ్ళు ఎందుకు అంటే ఒక్కొక్కరికి ఒక విషయం తెలుస్తుంది ఇంకో ఛానల్కి ఇంకో విషయం తెలియకపోవచ్చు అలా మన ఆల్ ఓవర్ ఇండియా దేశం మొత్తం లెవెల్లో ప్రతి న్యూస్ కవరేజ్ కావాలంటే అన్ని పత్రికలు ఉండాల్సిందే అన్ని ఛానల్స్ ఉండాల్సిందే అందరూ కూడా కృషి చేయాల్సిందే అప్పుడే ప్రజలకు అనేది ఇన్ఫర్మేషన్ అనేది చేరువవుతూ ఉంటుంది మరి ఇలాంటి వృత్తిని చేస్తున్నటువంటి జర్నలిస్టులని గౌరవించాలనే ఉద్దేశంతో మా వాసవి ఇంటర్నేషనల్ క్లబ్ వాళ్ళు ఈరోజు మీకు సన్మానం చేయడానికి ఒక కార్యక్రమాన్ని స్పెషల్గా మీ కూడా కేటాయించడం జరిగింది దానికి వచ్చిన మీ అందరికి కూడా మరొకసారి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ